పన్నెండు డివిజన్ ధనలక్ష్మీపురం నందు ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించిన ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి.
ఈరోజు ధనలక్ష్మీపురంలో కళ్ళ పరీక్షలు, కళ్ళకి సంబంధించిన అన్ని పరీక్షలు, అద్దాలు ఇవ్వడం కానీ, ఆపరేషన్లు చేయడం కానీ ఇవన్నీ కూడా జయవర్ధన్ గారు మరి స్రవంతి గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఎల్వి ప్ర ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ డాక్టర్స్ని ఇక్కడికి పిలిచి ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా సంతోషించదగిన విషయం. ఇక్కడుండే పేదవాళ్ళకి కళ్ళను గురించి పెద్ద అవగాహన ఉండదు. దాన్ని అట్లనే గడుపుకుంటూ అవి ముదిరిపోయి పూర్తిగా కళ్ళు కనపడకుండా పోయే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో వాళ్ళందరికీ టెస్టులు చేయించి తగిన ఆపరేషన్లు కానీ, అద్దాలు కానీ, ఇంకేదైనా మెడిసిన్స్ కానీ ఇవన్నీ ఇవ్వడం చాలా సంతోషించదగిన విషయం. నేను మనస్ఫూర్తిగా జయవర్ధన్ గారిని, స్రవంతి గారిని అభినందిస్తూ ఇటువంటి సోషల్ వర్క్స్ చేయటం, అందులో వాళ్ళేమి పెద్ద వేణుగోపాల్ రెడ్డి గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం చాలా సంతోషించదగిన విషయం. నేను మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తూ ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చేసేదానికి వాళ్ళకి భగవంతుని శక్తిని ఇవ్వవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
లో కంటికి సంబంధించి ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ వెంకటాచలం వారి హాస్పిటల్కి సంబంధించినటువంటి డాక్టర్స్ని వారి స్టాఫ్ తోటి ఈరోజు ధనలక్ష్మీపురం జెడ్పీ హై స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైనా కంటికి సంబంధించి చిన్న ప్రాబ్లం అయినా పెద్ద ప్రాబ్లం అయినా కూడా, చిన్న ప్రాబ్లమ్స్కి అయితే మెడిసిన్ కూడా ఫ్రీగా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. కంటికి ఏమన్నా సంబంధించి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాటికి మెడిసిన్స్ కానీ కళ్ళజోడు కానీ వాళ్ళే ఇవ్వడం ఫ్రీగా ఉచితంగా ఆ స్పెట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. స్పెట్స్ స్పెట్స్కి సంబంధించి ఇప్పుడు చెకప్ చేసి డాక్టర్స్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో వాటిని ఆ స్పెట్స్కి సంబంధించి ఆ లేస్ ఆ గ్లాసెస్ని అరేంజ్ చేసుకొని తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఇదే ప్లేస్లో ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే కళ్ళజోడు అవసరం ఉన్న వారికి కూడా ఉచితంగా అందచేయడం జరుగుతుంది. అదేవిధంగా కళ్ళకు సంబంధించి ఇంకా పెద్ద ప్రాబ్లం ఏమన్నా ఉన్నా కూడా ఫ్రీగా ఉచితంగా వాళ్ళ ఫ్రీ వెహికల్స్లో తీసుకెళ్ళి ఆపరేషన్స్ చేపించి ఈరోజు తీసుకెళ్ళి టెస్ట్ చేపించి మళ్ళీ ఆ పక్క రోజు కానీ ఆ పై రోజు కానీ ఆపరేషన్ చేయించడానికి కూడా ఫ్రీగా ఉచితంగా చేయడం జరుగుతుంది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ హాస్పిటల్కి సంబంధించి అనేక ఉచిత సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మే నేను ఈరోజు ఒక ఒక మంచి కార్యక్రమాన్ని చేయడం అన్నది, ఆ కార్యక్రమానికి ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, ఆనా విజయకుమార్ రెడ్డి గారు, వేణుగోపాల్ రెడ్డి గారి ద్వారా ఈ క్యాంపును ప్రారంభించడం జరిగింది. ఇది ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా జరుగుతుంది. ప్రజలందరూ కూడా వచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ కంటికి సంబంధించి ఏ సమస్య ఉన్నా కూడా ఇక్కడ దానికి సంబంధించి మెడిసిన్స్ కానీ, ఆపరేషన్ కానీ, అదేవిధంగా కళ్ళజోడు అదే స్పెట్స్ కానీ ఇవ్వడానికి అన్నీ ఉచితంగా మీకు అందచేస్తున్నామని కూడా తెలియజేస్తూ వచ్చి ఇక్కడికి ఒకసారి వచ్చి మీ కళ్ళకు